Welcome to Pallavi T V. రాష్ట్రంలో నెమళ్ళ మీద పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమికి సంబంధించి నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం చదును చేయడానికి ప్రయత్నం చేస్తుంటే అందులో నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అందులో వాటర్ బాడీస్ ఉన్నాయి, జీవ వైవిధ్యం మొత్తం దెబ్బతింటుందని సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం నేషనల్ KBR National Park దగ్గర ఉన్నాం. ఇక్కడ చాలా నెమళ్ళు ఉన్నాయి. ఈ ఆవాసంలో జీవనం సాగిస్తున్న నెమళ్ళు కొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి, మనం చూడొచ్చు. చెట్ల కింద సేద తీరుతున్నాయి నెమళ్ళు అవి. ఇట్లా వం వందలాది నెమళ్ళు ఇక్కడ పెరిగి పెరుగుతూ ఉన్నాయి. అయితే హెచ్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల భూముల్లో కూడా నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయని జీవ వన్యప్రాణుల సంరక్షణ సంబంధించి జంతు ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెమళ్లను కాపాడాలి, అక్కడ ఉన్న వాటర్ బాడీస్ను కాపాడాలి, జింకలను కాపాడాలని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు నెమళ్ళు కొన్ని చెట్లు ఉంటే ఆ చెట్ల కింద నెమళ్ళు ఎలా సేద తీరుతున్నాయి, ఎలా జీవిస్తున్నాయి అనేది మనం చూడొచ్చు. మనం అక్కడ కూడా దాదాపు యాభై జేసీబీలతో ప్రభుత్వం వాటిని ఆ చెట్లనన్నీ తొలగిస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనికి సంబంధించి మనం ఇక్కడ ఈ నెమళ్ళను చూస్తే నిజంగా ఆ నెమళ్లను మన జాతీయ పక్షాన నెమళ్ళను సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందనే మనం చెప్పవచ్చు. ఇక్కడ ఉన్న కొంతమంది ఈ కేబీఆర్ పార్క్లో పనిచేసే కొంతమంది కూలీలు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ నెమళ్ళకు సంబంధించి కొన్ని విషయ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెమళ్ళు ఎన్ని ఉన్నాయి అన్న ఇక్కడ?
మస్తుగా ఉంటాయి నవిళ్ళు, మస్తు ఉంటాయి.
ఈ ఈ చెట్లు ఉండడం వల్ల, ఈ అడవి ఉండడం వల్లనే ఇక్కడ నెమళ్ళు ఉండగలుగుతున్నాయి కదా.
అవును మరి చెట్లు లేనిది ఆ నవిళ్ళు ఎట్లుంటాయి?
అంతే.
నవ్వులు ఉన్నాయి.
ఎక్కడ ఎక్కడ వాటి వాటికి జీవన వాటికి మా తినడానికి తిండి గింజలు లాంటివి నీరు కానీ ఎట్లా ఉంటాయి ఇక్కడ?
బోర్లు వాటర్ గిట్ట వేస్తే అవి ఉంటాయి, మేత కూడా దొరుకుతుంది.
ఇప్పుడు ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఒక నాలుగు వందల ఎకరాల భూమిని చదును చేస్తుంది. అలా నెమళ్ళు బాగా ఉన్నాయి, ఇక్కడ కేబీఆర్ పార్క్లో ఉన్నట్టుగానే నెమళ్ళు బాగా ఉన్నాయి అనేది చర్చ జరుగుతుంది. నెమళ్ళు బతకాలంటే ఏమేం ఏం కావాలి ఫస్ట్?
జొన్నలు, నూకలు, వడ్లు, బియ్యం,
చెట్లు.
ఆ చెట్లు, పురుగులు, పూసులు అన్నీ తింటాయి.
ఇక్కడ ఇక్కడ నీ నీటి ఆవాసం ఎట్లా మళ్ళీ ట్యాంకర్ల ద్వారా పోస్తారు వీటికి?
ట్యాంకర్ ద్వారా వస్తారు, బోర్లు ఉన్నాయి.
బోర్ల ద్వారా. నెమళ్ళు నెమళ్ళ రాత్రి అరుస్తాయా?
అరచకపోతే ఎప్పుడైనా అరుస్తాయి. ఏంటంటే రెండు రెండు గంటల నుంచి మొత్తుకుంటాయి.
అంతే.
ఎక్కువైతే మధ్యాహ్నం తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళి ఎక్కువ.
తెల్లవారుజామున ఒక రెండు వందల వరకు ఉంటాయా నెమళ్ళు?
లెక్క పెట్టలేము మనం, ఈ దాకా లెక్క పెట్టలేము. పార్క్ ఐదు చాలా పెద్దదే
ఓకే, ప్రభుత్వం ఇట్లాంటి పార్కులను రక్షించాల్సిన అవసరం ఉంది అని చాలా మంది అంటున్నారు. మీరు ఏమంటారు? అసలు పార్కులను ఇట్లా చెట్లను కాపాడాలి, ఆ జంతువులు కూడా మనలాంటివే మనతో పాటు ఉండాలని చాలా మంది అంటున్నారు. మీరేమంటారు?
ఉండాలి, ఇది అన్ని జంతువులు ఉండాలి. జంతువులు లేకపోతే నీళ్ళు పెట్టేది అంత చల్లగా ఉండే వాతావరణం ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఈ ఈ నెమళ్ళకు ఎప్పుడన్నా మీ మీతో పాటు ఉంటాయా అవి? మీరు నీళ్లు పోస్తే మీ దగ్గరికి వస్తాయా? మీతో పాటు ఎట్లా ఉంటాయి?
మా దా చుట్టుముట్టే ఉంటాయి, ఎక్కడ.
నెమళ్ళను పెంచుతున్న ఈ ఇద్దరు వ్యక్తులు మనతో పాటు చాలా విషయాలు పంచుకున్నారు. నెమళ్ళు వాళ్ళ తోటే ఉంటాయి, వాళ్ళకు వాటికి నీళ్లు పెట్టడం కావచ్చు, వాటికి తిండి గింజలు ఏం కావచ్చు, వాళ్ళు బాగా చూసుకుంటారని ఇక్కడ వారు చెప్తా ఉన్నారు. చెట్లను ప్రకృతిని రక్షించుకుంటేనే ఇట్లాంటి జీవులు మనతో పాటు ఉంటాయి. అవి కూడా మనతో పాటు ఉంటేనే ఈ జీవ వైవిధ్యం బాగుంటుంది అనేది వారి మాటల్లో అర్థమవుతున్నది. కెమెరామెన్ కిరణ్తో కరుణాకర్, KBR National Park.